ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నిజానికి సంవత్సరంలో వచ్చే ఎనిమిది అష్టములు కూడా అమ్మవారికి సంబంధించినవే. ఈ ఇరవై నాలుగు అష్టములను ఒక వ్రతంగా పాటించి మేనాదేవి సాక్షాత్తు అమ్మవారిని తన కుమార్తెగా పొందగలిగింది అని పురాణాలు చెప్తున్నాయి. అన్ని అష్టములు అమ్మవారికి సంబంధించినవే. ఎందుకు అంటే అష్టమి తిథులలో మధ్య ఉంటుంది. పైగా నిత్యాదేవతలు కూడా ఇటునుంచి అటు అటునుంచి ఇటు మారతారు శుక్ల కృష్ణ పక్షాలలో. అలా మారినప్పుడు కూడా అష్టమి నాడు ఉండేటటువంటి తిథి మారేది కూడా కాదు, అంత స్థిరమైనటువంటిది. అందుకని సాధకులైనటువంటి వారందరూ అమావాస్య పూర్ణిమలకి ఎంత ఘనంగా తమ యొక్క సాధనని కొనసాగిస్తారో అలాగే అష్టమి నాడు కూడా అంత నియమనిష్టలతో తమ యొక్క సాధనని కొనసాగిస్తూ ఉంటారు. దసరా నవరాత్రులలో అంటే తొమ్మిది రాత్రులలో ప్రధానంగా అందరూ భావించేటటువంటిది ఈ దుర్గాష్టమి మాత్రమే. ఎందుకు అంటే విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి యొక్క ప్రభావం ఆ పరిసరాలు మొత్తం అంతా తెలుగు మాట్లాడే వాళ్ళందరి మీద ఉండడం కారణమేమో అని నేను అనుకుంటూ ఉంటా. కానీ దానికన్నా కూడా అష్టమి అన్నది అమ్మవారికి ప్రధానమైనటువంటి తిథిగా ఏమాత్రం మార్పు లేని, నిత్యాదేవతల్లో కూడా మార్పు లేకుండా ఉండేటటువంటి తిథి అవ్వడం వల్ల కూడా కారణమవుతుంది. ఆనాడు అష్టమిని ఆశ్వయుజ శుద్ధ అష్టమికి దుర్గాష్టమి అని పేరు. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని ఆవిడ్ని సమస్తమైనటువంటి భయముల నుండి మమ్మల్ని రక్షించేటటువంటి ఓ దుర్గా, నీకు మేము నమస్కారం చేస్తున్నాము. సర్వస్వరూపే సమస్తము కూడా నీ యొక్క రూపాలే, అన్ని రూపాలు నీవే, లేక నీవే అన్ని రూపాలు ధరించినటువంటి దానివి. సర్వేసే అందరికీ కూడా అధిష్టాన దైవమై అందరికీ ప్రభి అయినటువంటి దానివి నువ్వే. సర్వశక్తి సమన్వితే సమస్తమైనటువంటి శక్తులతోనూ కూడుకున్నటువంటి దానివి కూడా నువ్వే. ఈ మాట మనకి ఎక్కడ కనపడుతూ ఉంటుందంటే, మనం అమ్మవారికి దుర్గా సప్తశతిలో తర్వాత ఆవిడ్ని కీర్తిస్తూ చెప్పేది సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు మంత్రపుష్పంలో చెప్తాం, యాదేవి సర్వభూతేషు అని చెప్పి రకరకాల శక్తులు చెప్తాం. నిద్రారూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత, విద్యారూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత అని మనకి ఏమేం కావాలో ఎన్ని రకాల శక్తులు ఉన్నాయో అన్ని శక్తుల రూపంలో ఉన్నట్టుగా అమ్మవారిని మనం అక్కడ కీర్తిస్తూ ఉంటాం. కనుక సర్వశక్తి సమన్వితే, సమస్తమైనటువంటి శక్తులు ఒక్కచోట కూడితే ఉండేటటువంటిది నువ్వే తల్లి దుర్గే, ఓ దుర్గాదేవి అని చెప్తూ ఈవిడ చక్కగా సింహాసనం మీద అధిష్ఠించి బంగారు కిరీటాన్ని ధరించి ఉంటుంది. ఎందుకంటే విజయవాడలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క రూపమే కనకదుర్గ. కనుక సర్వశ్రేష్టమైనటువంటి ఆ దుర్గ దుర్గమాసురుడు అనేటటువంటి వాణ్ణి సంహరించి ఆ తరువాత వచ్చి ఇంద్రకీలాద్రి మీద స్వయంభువుగా నిలిచిపోయింది. అందువల్ల ఇది ఆవిడ స్వస్థానం అని చెప్తూ ఉంటారు. దుర్గా అనే రూపంలో అవతరించినటువంటి మహాశక్తికి స్వస్థానంగా స్వయంభువుగా అవతరించినటువంటి ప్రదేశం ఇంద్రకీలాద్రి. ఈవిడ దుర్గతులను నివారించేటటువంటిది. ఈవిడ దుర్గా అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే దుర్గతులను నివారించేది, సమీపించటానికి వీలు కానటువంటిది అనేక అర్థాల్లో ఉంది. దుర్గమాసురుడు అనేవాణ్ణి సంహరించింది అనే అర్థంలో కూడా చెప్తారు. అందువల్ల దుర్గా అనే పేరు వచ్చిందని. నిజానికి వీడిని మొట్టమొదటి దుర్గా అని ఎవరు పిలిచారో తెలుసా? మహిషాసురుడు పిలిచాడు. ఎట్లా? ముందర మహిషాసురుడు ఆవిడెవరో చూసి రమ్మని పంపిస్తే వెళ్ళి అతడి చారులు చూసి అందగత్త అని చెప్తాడు, వివాహం చేసుకోమంటే కాదని యుద్ధం అయ్యి చివరికి ఇతడే యుద్ధానికి వచ్చినప్పుడు కూడా ఆవిడట ఆయన ఎదురుపడింది. చూసి పెళ్లి చేసుకో అన్నట్ట. నిన్ను నిన్ను నేను నిన్ను పెళ్లి చేసుకో, నీ పెళ్లి చేయడానికి వచ్చా కదా నేను అంది ఆవిడ. అన్నది వీడు వెంటబడుతూ ఉంటే కొంచెం దూరం వెళ్ళి వాడు తను సమీపించేదాకా ఆగి మళ్ళీ పరిగెత్తి, వాడు సమీపించేదాకా ఆగి మళ్ళీ పరిగెత్తి, ఇట్లా అంది అందకుండా ముందుకు వెడుతూ ఉంటే దుర్గే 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 అని పిలిచాట. అంటే అర్థం ఏమిటి? పొందడానికి వీలుదేని దానా, నేను ఎంతైనా నిన్ను సమీపించలేకపోతున్నా, గమనమునకు కష్టమైనది, అంటే నేను నీ సమీపానికి రావడానికి, నీ దగ్గరికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు. నిజమే కదా, దుష్టులైనటువంటి వారు అమ్మవారి దగ్గరికి వెళ్ళగలరా? దుష్టదూరా అని కదా అమ్మవారికి ఉన్నటువంటి నామాల్లో ఒకటి. దుష్టులకి దూరంగా ఈవిడు ఉంటుందా? దుష్టులే ఈవిడి నుంచి దూరంగా పెడతారు. దుష్టులు సమీపించటానికి వీలు లేనటువంటిది అని ఆ దృష్టితో దుర్గా అంటే నేను నీకు నేను నిన్ను పొందలేకపోతున్నాను అని వాడన్నాడు. నిజమే, ఎలా పొందుతాడండి? దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కలిగిన వాడు అమ్మవారిని సమీపించగలడా? సమీపించలేరు. మనం కూడా లోకంలో చూస్తూ ఉంటాం, దుర్మార్గులైనటువంటి వారు కొంతమంది మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళు సమీపించటానికి కూడా భయపడుతూ ఉంటారు. వద్దులేండి వాళ్ళ దగ్గరికి మేమెందుకు అంటారు. ఆ విధంగా ఉండడం అదొక అర్థం. వాడు ముందర దుర్గా అన్నా నిజానికి దుర్గా అన్నటువంటి నామం ఆవిడికి దుర్గమాసురుని సంహరించటం వల్ల, దుర్గుడని కూడా అంటారు వాణ్ణి, సంహరించటం వల్ల రావడమే కాదు, వాస్తవంగా దేనికి వచ్చింది అంటే దుర్గతి నాశిని, దుర్గా దుర్గతి నాశిని. ఇది మాత్రం మనం చక్కగా అనుకోవచ్చు, దుర్గతులను పోగొట్టేది అని. దుర్గతులంటే ఏమిటి అంటే భూమి మీద జీవించి ఉండగా ఉన్న స్థానం నుంచి పడిపోయి అధోగతి పాలయ్యారండి అని అంటూ ఉంటాం మనం. అట్లా అధోగతి పాలవకుండా ఉండడం, చూస్తుంది. మనం ఉన్న స్థానంలో ఉన్నవాళ్ళం ఉన్నట్టుగా చక్కగా ఉండేట్టుగా చేస్తుంది. అంతేకాదు, శరీరం వదిలిన తరువాత కూడా దుర్గతి పాలవకుండా, అధోగతి పాలవకుండా మనకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తుంది. అంటే చనిపోయిన తర్వాత భూమి మీద ఉన్న వాళ్ళ నరకానికి ఎడితే దుర్గతి, స్వర్గానికి ఎడితే సద్గతి. మనం అదే కదా, ఎవరైనా చనిపోయారనగానే సద్గతి ప్రాప్తిరస్తు అంటాం. అంటే సద్గతులు కలిగిస్తుంది. దుర్గతులు పోగొట్టేటటువంటిది భూమి మీద ఉన్నప్పుడు కానీ, అంటే ఇక్కడ ఆవిడ్ని పూజిస్తూ ఉంటే మనం ఉన్న స్థానం నుంచి పడిపోకుండా ఉన్నత స్థానానికి వెళ్ళేట్టు చూస్తుంది. శరీరం వదిలిన తర్వాత సద్గతులు దొరికేటట్టుగా చేస్తుంది. అందువల్ల ఆవిడ దుర్గా. అందుకే దుర్గా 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 అని ఒక్క మాట గనక అన్నట్టయితే ఎన్నో రకాలైనటువంటి కష్టాల నుండి తప్పించుకోవడానికి వీలవుతుంది అంటారు. దుష్ట ప్రయోగాలు కానీ కష్టాలు కానీ వచ్చినప్పుడు వేరే మంత్రం కూడా అక్కర్లేదండి. దుర్గా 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 అని కనుక గట్టిగా అనుకున్నట్టయితే దుర్గే అని సంబోధించినా సరే ఆవిడ మన మనని దుర్గతుల నుంచి పోగొడుతు రక్షిస్తుందట. అంతేకాదు, దుర్గంలాగా మనని కాపాడుతుంది. దుర్గం అంటే తెలుసు కదా, కోట. ఒక కోటలాగా మన చుట్టూతా ఒక చక్కని రక్షక కవచం ఏర్పరచి మనని రక్షిస్తుంది. అటువంటి దుర్గ రూపంలో మనకు అమ్మవారు దర్శనమియ్యబోతూ ఉన్నారు. పండగ అంటే తెలుగు వాళ్ళకి దసరాల మొత్తం మీద పండగ అంటే దుర్గాష్టమేనండి. పిల్లలకి తలంట్లు పోయడం, కొత్త బట్టలు కట్టడం, పిండి వంటలు చేసి వాళ్ళకి పెట్టడం, అంటే దీక్షలో ఉన్నవారు తినరు గనక తినేవాళ్ళైతే తినొచ్చు. ఇవన్నీ చేసేది దుర్గాష్టమే. ప్రధానమైనటువంటి పండుగ దుర్గాష్టమి. అందరూ ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది దుర్గతుల నుండి రక్షించబడుదురుగాక అని ప్రార్థన చేస్తూ, సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.